హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు గంగవాయిల్ కూర చట్నీ చేస్తున్నాను అనమాట. గంగవాయిల్ కూర చట్నీకి అయితే గంగవాయిల్ కూర నేను ఒక పెద్ద కట్ట అయితే కట్ చేసి పెట్టేసుకున్నా చూడండి. దానికి గాను ఒక ఉల్లిగడ్డ పెద్ద ముక్కలు కట్ చేసుకున్నా, కొంచెం కరివేపాకు, 8 నుంచి 10 పచ్చిమిర్చి, చింతపండు రెక్కలు ఒక 10 చింతపండు రెక్కలు, 2 టీ స్పూన్ల పల్లి పొడి, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు. ఈ ఇంగ్రీడియంట్స్ తోటైతే మనం గంగవాయిల్ కూర చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఫస్ట్ అయితే స్టవ్ ముట్టించుకొని ఒక గిన్నె పెట్టేసుకొని, గిన్నె వేడెక్కిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చి ఏదైతే ఉందో పచ్చిమిర్చి ముక్కలు అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి ముక్కలు అయితే కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం అయితే వేగాలన్నమాట. అంటే కొంచెం మగ్గినట్టుగా కొంచెం అయితే కావాలన్నమాట. ఇప్పుడైతే ఒక కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒక 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకుందాము. చూడండి, ఇక్కడైతే నేను 2 టీ స్పూన్ల ఆయిల్ అయితే నేను వేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేగాలన్నమాట. కొంచెం మగ్గినట్టుగా ఆ ఉల్లిపాయ అయితే కొంచెం మగ్గినట్టుగా కావాలన్నమాట. గంగవాయిల్ కూర అయితే చట్నీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. కానీ ఈ ఆకుకూరలన్నీ మనకి హెల్త్కు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మనం ఖచ్చితంగా ఈ ఆకుకూరలు అయితే తింటే మనకు చాలా చాలా మంచిది కాబట్టి ప్రతి ఆకుకూర అయితే మనం తినాలి. చూడండి, ఇక్కడైతే నేను ఆకుకూర అయితే వేసేసుకుంటున్నా, గిన్నెలో అయితే వేసేసుకుంటున్నా. ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత మనం ఆకుకూర అయితే నేను ముందే వాష్ చేసి పెట్టేసుకున్నా కాబట్టి ఆకుకూర అయితే పెట్టేసిన, నేను గిన్నెలో అయితే పెట్టేసిన. మనం పెట్టినప్పుడైతే నిండుగా ఉంది కానీ కొంచెం మగ్గితే మాత్రం మొత్తం తగ్గిపోతుందన్నమాట. నేను మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత అయితే నేను మీకు చూపిస్తున్నా చూడండి. మొత్తం మనం పెట్టినప్పుడైతే నిండుగా ఉంది కానీ ఇప్పుడైతే మొత్తం తగ్గిపోయింది చూడండి. ఒకటికి 2 సార్లు అయితే మనం మంచిగా కలిపేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, నేను చింతపండు రెక్కలు అయితే కడిగేసి నేనైతే ఆ గిన్నెలో అయితే వేసేసుకున్నా. చింతపండు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే మంచిగా కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆకుకూరలో ఉన్న వాటర్ మనకు సరిపోతేనేమో పర్వాలేదు, కానీ సరిపోలేదు అనిపిస్తే మాత్రం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ గ్లాస్ వాటర్ని అయితే నేను వేసేసుకున్నాను అనమాట. చూడండి, వాటర్ వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకొని నేనైతే మూత పెట్టేసుకొని మగ్గించుకున్నా. మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే నేను మీకు చూపిస్తున్నా చూడండి. వాటర్లో అయితే మంచిగా ఉడికిపోతుంది కదా. మనకు ఉడికేదైతే ఆకుకూర అయితే మంచిగా ఉడికిన తర్వాత మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే ఆకుకూర అయితే నేను చూపిస్తున్నా కదా, ఈ మాత్రం అయితే ఉడికితే మనకు సరిపోతుందన్నమాట. చూడండి, ఆకుకూర అయితే ఉడికిన తర్వాత నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం ఫస్ట్ మాత్రం నేను మిక్సీ జార్లో ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే వేసేసుకొని పల్లి పొడి, ఉప్పు, పసుపు కూడా వేసేసుకొని నేనైతే మిక్సీ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే పచ్చిమిర్చి మెదిగిన తర్వాత ఆకుకూర అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయలు వేసుకోకుండా ఓన్లీ ఆకుకూర మాత్రమే నేనైతే మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నా చూడండి. ఇప్పుడైతే మనం దీన్ని మెత్తగా కాకుండా కొంచెం బరకగా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బావుంటుంది. ఒకవేళ కావాలి మనకు మెత్తగానే కావాలనుకుంటే మెత్తగా కూడా వేసేసుకోవచ్చనమాట. నేను మరీ మీడియంగా, మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా వేసిన చూడండి ఇక్కడ చూయిస్తున్నా కదా! ఈ రకంగా అయితే నేను వేసేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే చట్నీ తీసేసుకొని మంచిగా కలిపేసుకొని పోపు గంటెలో పోపు పెట్టేసుకుంటున్నా. పోపు గంటెలో ఒక 3 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అయితే వేసుకొని మంచిగా పోపు అయితే వేగాలన్నమాట. చూడండి పోపు అయితే వేగిన తర్వాత మనమైతే గిన్నెలో అయితే వేసేసుకుందాము. చూడండి ఇట్లా మనం ఉల్లిపాయలు అవన్నీ ఒక దాంట్లో తీసేసుకున్నాం కదా, మంచిగా కలిపేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు పోపు అయితే గిన్నెలో వేసేసుకుందాము. చూడండి పోపు గిన్నెలో అయితే వేసేసుకున్నా నేనైతే. ఇట్లా మంచిగా కలిపేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగుందో గంగవాయిల్ కూర చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. చపాతీ, రొట్టె, అన్నంలో ఎలా తిన్నా చాలా బాగుంటుందన్నమాట. మనం ప్రతి ఆకుకూర కనీసం మనకు దొరికినప్పుడు మాత్రం వీక్లీ వన్స్, మంత్లీ వన్స్ అయితే తింటే మాత్రం మనకు ఎన్నో ఉపయోగాలు అయితే ఉంటాయండి. అందుకోసం అయితే ప్రతి ఆకుకూర అయితే మనం టేస్ట్ చేయాలన్నమాట ఖచ్చితంగా. ఫైనల్గా అయితే గంగవాయిల్ కూర చట్నీ రెడీ అయిపోయింది. Thank you అండి.